రాధాకుమారి తెలుగు సినిమా నటి. ఈమె ప్రముఖ రచయిత, సినీ నటుడు రావి కొండలరావు గారి సతీమణి. గయ్యాళితనం, సాత్వికత్వం ఇవి రెండూ కలబోసిన పాత్రల్లో నటించి మెప్పించారు. సహాయనటిగా, హాస్యనటిగా తెలుగు తెరపై తనదైన ముద్ర వేశారు. ఇప్పటి వరకు ఈమె సుమారు 400కి పైగా సినిమాలలో నటించి అందరి మన్ననలు పొందింది. కేవలం చలనచిత్రాల్లోనే కాకుండా పలు ధారావాహికల్లోనూ నటించారు. అనువాద కళాకారిణిగాను ఆమె 100 సినిమాలకు పనిచేశారు. ఈమె మొదటిసారిగా ఆదుర్తి సుబ్బారావు గారి దర్శకత్వంలో అందరూ నూతన తారలతో తయారైన తేనె మనసులు 1965 సినిమాలో నటించింది. ఈ చిత్రంలో 20 ఏళ్ల వయసులో హీరో కృష్ణకు సవతి తల్లిగా నటించి మెప్పించింది. కొంతకాలం విరామం తర్వాత మరల 2002 నుండి తిరిగి డి. రామానాయుడు పిలుపు మేరకు నువ్వు లేక నేను లేనుతో సినిమాలలో నటించడం ప్రారంభించారు. నటించిన సినిమాలు 2010 డాన్ శీను, వరుడు, 2009 ఆర్య 2, ఓయ్ మహాత్మా, 2008 రక్ష, స్వగతం, 2005 ధన 51, 2003 ఒకరికి ఒకరు, 2002 నువ్వు లేక నేను లేను, హోలీ, 1996 శ్రీకృష్ణ విజయం, 1977 కథానాయిక మొల్ల, 1977 ఈనాటి బంధం ఏనాటిదో, 1972 విచిత్రబంధం, 1971 నమ్మకద్రోహులు, 1968 వింత కాపురం, 1966 కన్నె మనసులు రంగుల రాట్నం, 1965 తేనె మనసులు, 1962 మహామంత్రి తిమ్మరుసు. టీవీ ధారావాహికలు, సీరియల్ 2006 నుండి 2008 రాధ మధు.